ఏదైతే లిక్కర్ స్కామ్ జరిగిందనే ఆరోపణలు వస్తున్నాయో, వేల కోట్లు మిగతా దేశాలకి తరలిపోయాయని చెప్తున్నారు, వాటికి సంబంధించి కూడా బ్యాంక్ ఏర్పాటు చేయబోతున్నారు అనేటువంటిది ప్రస్తుతం సంచలనమైన న్యూస్. ఈ ఎంతవరకు నిజం? అంటే అందుకే ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు, వీళ్ళు డబ్బంతా కూడా అక్కడ దాచుకోబోతున్నారు, అవునా?
సార్ డబ్బు మేమేం సింగపూర్లో వెళ్ళట్లేదు కదా డబ్బు దాచుకోవడానికి. దావోస్ వెళ్ళామా అంటే ఎక్కడ ఎవరు డబ్బులు దాచుకుంటున్నారు అనేది అందరికీ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి క్లారిటీ ఉంది సార్. ఇప్పుడు నిజంగానే అరెస్ట్ చేయాలి వీళ్ళు, పారదర్శకత ఉంటే ఎక్కడో A29 A13 arrest చేశారు కదా సార్. A3గా ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఇప్పుడు వరకు ఎందుకు మీరు టచ్ చేయలేకపోయారు? A3ని అరెస్ట్ చేయరా? మీకు అంత కుంభకోణం జరిగిందన్న ఫీల్ థాట్ ప్రాసెస్లో ఉన్నప్పుడు మరి A3ని ఎందుకు ముట్టలేదు ఇప్పుడు వరకు? అంటే మీకు ఫేవర్బుల్గా ఉన్నారనా, లేకపోతే మీకు ఫేవర్బుల్గా మారిపోయారనా, లేకపోతే ఆ వ్యక్తితో మీకు అవసరం ఉందనా? ఇవే ఏవో జరుగుండాలి కదా సార్. ఇప్పుడు A1 A2 A3ల మీద కదా జనరల్గా ఏ కేసు అయినా కూడా వెంటనే ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి చేసి యాన్నో మీరు పెట్టి ఆ డ్రైవర్ నెంబరు ఈ డ్రైవర్ది ఉంది ఇది ఉంది అని చెప్పేసి A29 A30 A40లలో అరెస్ట్ చేసుకుని వెళ్ళిపోతున్నారు కదా.
మెయిన్గా
A3ని ఇప్పుడు వరకు ఎందుకు టచ్ చేయలేదు మీరు? అంటే ఇంకా మేము ఇంకా ఇంకా చేస్తాము, ఇంకా సాగదీసి A3 అయితే ఇంకా బాగా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది కదా, మీరే కదా అన్నారు, మీరే అన్నారు కదా A3 అయితే ఇంకా బాగా ఆయనే ఫస్ట్ మాట్లాడింది ఆయనే అన్నారు కదా. మరి ఆయన అరెస్ట్ చేస్తే ఇంకా మంచి విషయాలు తెలుస్తాయి కదా. ఇప్పుడు మీరు అన్న బ్యాంక్ పెడుతున్నారా లేదా, ఆ బ్యాంక్ ఎక్కడ పెడుతున్నారు, లేకపోతే ఆ బ్యాంక్ ఏ దేశంలో ఉండబోతుంది అన్న ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా సార్.
కానీ ప్రధానంగా.